దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు గలతీ యొక్క ప్రాంతానికి, గలతీలో ఉన్నటువంటి సంఘాలకి అపోస్తలుడైన పౌలు గారు పత్రికను రాస్తున్నాడు, గలతీ పత్రిక. ఈ గలతీ పత్రిక కనుక మనం చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు గారు మొదటి ప్రయాణం అనంతరం ఆయన రాస్తున్నాడు. ఈ గలతీ పత్రిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గలతీలో ఉన్నటువంటి సంఘాల్లో సమస్య వచ్చింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గలతీ సంఘాల్లో ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఏమిటని చూస్తే గనక ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి సమస్య, అంటే సున్నతి విషయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన అంటున్నాడు, మనిషి ధర్మశాస్త్ర మూలముగా ధర్మశాస్త్ర సంబంధం కలిగినట్లయితే నీతిమంతుడిగా తీర్చబడునా, విశ్వాస మూలంగా నీతిమంతుడిగా తీర్చబడతారా? ఏ విధంగాని ధర్మశాస్త్రాన్ని కనుక అనుసరించినట్లయితే నీతిమంతుడిగా తీర్చబడతాడా, లేకపోతే విశ్వాసం వలన నీతిమంతుడిగా తీర్చబడతాడా అని ఒక సమస్య అక్కడ ఏర్పడింది. ఈ గలతీ పత్రిక ఎక్కడి నుండి రాశారంటే సిరియాలో ఉన్నటువంటి అంతియొకలో నుండి ఈయన ఈ గలతీ పత్రికను రాసి ఉన్నారు. అయితే ఈ గలతీ పత్రిక చూసుకున్నట్లయితే ఈ గలతీ పత్రిక రోమా పత్రికకు ఒక పునాది లాంటిది అన్నమాట. ఒక బలమైనటువంటి పునాది కలిగినటువంటిది ఈ గలతీ పత్రిక రోమా పత్రికకు. అందుకే ఈ గలతీలు నిజంగా పౌలు గారిని ఎంతో ప్రేమించారండి. మరి ప్రేమించినటువంటి వారే ఈయన మీద నిందలు వేశారా? నిందలు వేశారు. ప్రేమించినటువంటి వారే. నిజంగా ఎంతలా ప్రేమించారంటే చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయంలో 2వ వచనంలో చూస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే, సహోదరులారా, గలతీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే, సహోదరులారా, నేను మీ వంటి వాడినైతిని గనుక మీరును నా వంటి వారు కావాలని మిమ్మును వేడుకొనుచున్నాను.
ఆయన అంటున్నాడు, నేను మీ వంటి వాడినైతిని కనుక మీరును నా వంటి వారు కావాలని మీరు వేడుకొంచున్నాను. మీరు నాకు అన్యాయము చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని మీరు ఎరుగుదురు. అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు, నిరాకరింపనైనను లేదు గాని దేవుని దూత వలెను క్రీస్తు యేసుని వలన నన్ను అంగీకరించితిరి. పౌలు గారికి కొన్ని సమస్యలు వచ్చినాయి, ఆరోగ్యపరంగా, శరీరపరంగా. అయినా సరే ఆయన తృణీకరించలేదు. ఈ గలతీలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ సంఘాల వారు, పృగ్రియా, లుస్త్ర, ఇవన్నీ కూడా వీరందరూ కూడా ఎంతగానో పౌలు గారిని ఆదరించారు. ఆదరించినటువంటి ఈయన్ని చూడండి, వీరు ఎలాగంటే ఆదరించారు, ఒక దూత వలె, దేవుని దూత వలెను, క్రీస్తు యేసుని వలెను. అబ్బా, క్రీస్తు యేసుని వలె. ఈ సంఘస్థులు నిజంగా సేవకుడు కోసం ఈ దినాల్లో నిజంగా ఇటువంటి విశ్వాసులు ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ ఉండొచ్చేమో, ఉంటారు తప్పనిసరిగా ఈ లోకంలో ఉన్నారు. ఈ గలతీలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వారు పౌలు గారికి నిజంగా ఎంత ప్రేమించారు అనటానికి సజీవ సాక్ష్యం ఏంటంటే, నిజంగా వీరు నన్ను అంగీకరించుతారు, మీరు చెప్పుకొనిన ధన్యత ఏమైనది? సఖ్యమైతే మీ కన్నులు ఓడబీకి నాకిచ్చి వేసి ఉందిరని మీ పక్షమును సాక్ష్యం పలుకుచున్నాను. చూడండి, ఎంత ప్రేమించారంటే వారు కన్నులు కూడా పీకేయడానికి పౌలు గారికి ఇవ్వడానికి కూడా వారు వెనకాలేదంట. అంటే ఇచ్చేయడానికి కూడా అంత సిద్ధంగా ఉన్నారంటే పౌలు గారిని ఎంత ప్రేమించారండి. అటువంటి అంత ఆ విధంగా ప్రేమించినటువంటి పౌలు గారిని ఈ గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘాల వారు అందరూ కూడా మరి ఎందుకు పౌలు గారి మీద నిందలు వేస్తున్నారు, పౌలు గారి మీద దుర్బోధ చేస్తున్నారు, పౌలు గారిని ఎందుకు అపోస్తులు కాదని అంటున్నారు? ఎందుకంటే యూదుల్లో నుండి కొంతమంది క్రీస్తుని అంగీకరించినటువంటి వారు ఉన్నారు. వారు ఏం చేస్తున్నారంటే కొంతమంది సువార్తను వారు బోధిస్తున్నారు, కానీ భిన్నమైనటువంటి సువార్తను, ఇదిగో మనం క్రీస్తు నమ్ముకున్నాం అయినా సరే సున్నతి చేయించుకోవాలి అని వారు బోధించేస్తున్నారు. బోధించేస్తుంటే అందుకే కదా ఆయన అంటాడు దుర్బోధ, పౌలు గారు అపోస్తులు కాదని, ఆయనను నమ్మొద్దని కూడా వీరు బోధ చేస్తున్నారు. ఏమని? 12 మంది శిష్యుల్లో, 12 మంది అపోస్తుల్లో ఇతడు చేరినటువంటి కాదు అని వీరు దుర్బోధ చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే 1, 2 అధ్యాయాలు చూసుకున్నట్లయితే అపోస్తులుడైన పౌలు గారు ఈ గలతీ సంఘాలకు రాస్తున్నాడు.
ఎలా రాస్తున్నాడంటే ఈయన వ్యక్తిగతంగా రాస్తున్నాడు. ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు. ఇదిగో ఇప్పుడు నేను, ఆయన అంటున్నాడు, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి, అంటే గలతీ సంఘాలకు రాస్తున్నాడు. మొదటి అధ్యాయము 2వ వచనం చూస్తూ, నాతో కూడా ఉన్న సహోదరులందరూ గలతీలో ఉన్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. గలతీ సంఘాలకు, గలతీలో ఉన్న ప్రాంతంలో ఉన్న సంఘాలకైనా రాస్తున్నాడు. ఏమని? ఇదిగో క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఎంత త్వరగా తిరిగిపోవటు చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది. అసలు నేను ఎంత బోధ చేశాను, మీరు భిన్నమైన బోధకు మీరు ఎలా తిరిగిపోయారు అని బాధపడుతున్నాడు ఆయన. అది మరి యొక్క సువార్త కాదు, కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవును గాక. ఎందుకంటే దుర్బోధ చేయకూడదు, దొంగ బోధలు చేయకూడదు. అటువంటి బోధలకి మీరు ఎలాగూ తిరిగిపోతారో నాకు ఆశ్చర్యం కలుగుతుంది అని అంటున్నాడు. ఈ యొక్క గలతీ పత్రికలో 1వ అధ్యాయము 6, 7, 8 వచనాలు చూస్తే, మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి యొక్క సువార్త మేమైనను పరలోకం నుండి వచ్చిన యొక్క దూతలను ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడు. ఒకవేళ మేమైనా సరే అటువంటి బోధ చేస్తే శాపగ్రస్తులం అయిపోతాం. ఆయన ఏంటంటే 13వ వచనంలో చూస్తేనండి ఆయన అంటున్నాడు, పూర్వమందు యూదామతస్థుడునై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితగా హింసించి నాశనము చేయొచ్చు. ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు వ్యక్తిగతంగా. పూర్వం నేను యూదామతస్థుణ్ణి, క్రైస్తవుడని కనబడితే చాలు వాడిని కొట్టి చంపేసేవాడిని, అవసరమైతే చీల్చేవాడిని, నేను వాడిని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయేవాడిని అని ఆయన అంటున్నాడు. ఇదిగో ఆయనను నాయందు బయలుపరచు అనుగ్రహించినప్పుడు మనుష్య మాతృలతో నేను సంప్రదింపలేదు. నేను ఎవరిని కూడా మనుషుల్ని సంప్రదించలేదు. ఆయన నాయందు బయలుపరచును అనుగ్రహించినప్పుడు ఇదిగో నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు యెరూషలేముకైనను వెళ్ళలేదు. నాకంటే ముందున్నటువంటి అపోస్తులను 12 మంది వద్దకు నేను వెళ్ళలేదు, వెళ్ళను లేదు. కానీ వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణంకు తిరిగి వచ్చి తిని. అరేబియా దేశానికి వెళ్ళాడైనా అక్కడ ఉన్నాడు కొన్ని కొన్ని సంవత్సరాలు, తర్ఫీదు అయ్యాడైనా. నేను ఇదిగో యెరూషలేముటువంటి అపోస్తుల దగ్గరికి నేను వెళ్ళలేదు అని ఈయన బోధ చేస్తున్నాడు. అందుకైనా మనుషులు నేను సంతోష పెట్టాలని కాదు, దేవునికి మాత్రమే లోబడి ఆయన ఏదైతే నాకు అప్పగించున్నాడో దాన్ని నేను అని ఈయన వాక్యం సెలవిస్తున్నాడు.
అందుకే ఈయన చూస్తే 18వ వచనం, అటుపైన 3 సంవత్సరముల తర్వాత కేఫాను పరిచయం చేసుకున్న వాళ్ళని యెరూషలేమునికి వచ్చి అతనితో కూడా 15 దినములు ఉంటిని. రెండో కొరింథీ చూస్తే ఈయన ఒక రాజు అరేతే రాజు అని చెప్పేసి ఆ రాజు కాలంలో ఆయన ఉంటాడు. అరేతే అని చెప్పేసి రెండో కొరింథీ 11వ అధ్యాయంలో 32వ వచనంలో చూస్తే, దమస్కులో అరేతు అని రాజు క్రింద ఉన్న అధిపతులను పట్టగోరి, ఎందుకంటే ఈయన చంపాలని చూస్తారో ఈయన, అప్పుడు నేను కిటికీ గుండా గోడ మీద నుండి గంపలో దింపబడి ఈయన వచ్చేస్తాడు. ఈయన మళ్ళీ ఈయన పంపించేస్తారు కదా, తార్సుకు వెళ్ళిపోతాడు ఈయన. బర్నబా గారు వెతుక్కుంటూ వస్తారు, ఈయన కోసం పరిచయం చేసుకుంటారు, వాక్యాన్ని బోధిస్తారు. అటుపైన తరువాత 3 సంవత్సరాల తర్వాత కేఫాను ఇవన్నీ జరిగిపోయిన తర్వాత అప్పుడు ఈయన యెరూషలేముకి వెళ్తాడు. అక్కడ ఇక్కడ చూస్తే ఆయన అంటున్నాడు కదా, అటుపైన 3 సంవత్సరాలైన తర్వాత కేఫాను పరిచయం చేసుకోవాలని, పేతురు గారిని పరిచయం చేసుకోవాలని యెరూషలేమునికి వచ్చి అతనితో కూడా 15 రోజులు మాత్రమే ఉన్నాడు ఆయన. తర్వాత మళ్ళీ వచ్చి ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా అపోస్తులు అంటే ఇంకెవ్వరిని కూడా ఈయన చూడలేదు. సహోదరుడైన ఎవరు, ప్రభు యొక్క సహోదరుని యాకోబును తప్ప, యాకోబు మాత్రము చూచి తిని అని ఈయన వ్యక్తిగతంగా ఇవన్నీ కూడా రాసుకుని వస్తున్నాడు. నేను పూర్వం ఎటువంటి వాడిని, ఏ విధంగా ఉన్నాను, ప్రభువు నా పట్ల ఏ విధంగా నన్ను ఆయన బయలుపరిచాడు అని ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాడు. 2వ అధ్యాయము 15 వచనంలో చూస్తే, మనము జన్మము వలన యూదులమే గాని అన్యజనుల్లో చేరిన పాపులము కాము. మనుష్యుడు యేసుక్రీస్తునందుల విశ్వాసం వల్లనే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడిగా తీర్చబడని ఎరిగి మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా కాక క్రీస్తునందలి విశ్వాసం మూలనే నీతిమంతులమని తీర్చబడుటకే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉన్నాము. మనందరము జన్మతర యూదులమే, ధర్మశాస్త్రం మూలంగా కాదు మనం నీతిమంతులుగా తీర్చబడటం. క్రీస్తును బట్టి క్రీస్తునందలి విశ్వాసం వల్లనే నీతిమంతులుగా మనము తీర్చబడుతున్నాం మనం అని ఇవన్నీ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నాడండి. 20లో కూడా చూస్తే, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రం వల్ల ధర్మశాస్త్ర విషయమై చచ్చిన వాడినైతిని. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్నాను. చున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారు అందరి విశ్వాసం వల్ల నేను జీవించుతున్నాను. ఇదిగో నేనైతే మరణించాను, నేను నా పాత జీవితాన్ని, ప్రాచీన స్వభావాన్ని నేను విడిచిపెట్టేశాను. ఇదిగో నేను కూడా క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇక్కడ నేను జీవించువాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. మనం కూడానండి, మనం కాదు జీవించేది, మనలో క్రీస్తు జీవించాలి. అందుకే క్రీస్తుని మన హృదయంలోనికి ఆహ్వానించాలి. క్రీస్తు కనుక మనలో జీవించినట్లయితే, మన యందు జీవించినట్లయితే మనం అనేక మందికి మాదిరికరంగా ఉంటాం. అనేక మందిని మన యొక్క క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా అనేక మందిని మార్చగలుగుతాం మనం. ఇప్పుడు మనల్ని బట్టి మనం మార్చలేము, మన తెలివిని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి. కానీ క్రీస్తు కనుక మనలో ఉండినట్లయితే, క్రీస్తు మన యందు జీవించినట్లయితే అప్పుడు అనేక మందికి మనము మాదిరికరంగా మనం జీవిస్తాము. అందుకే ఆయన అంటున్నాడు కదా ఇక్కడ, ఇక జీవించేవాడును నేను కాదు, క్రీస్తు నా యందు జీవిస్తున్నాడు అని ఇట్టి రీతిగా ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు. ఎంత నిజంగా లుస్త్రాలో చూడండి, లుస్త్రాలో ఈయన బలహీన పాదము కలిగినటువంటి ఈ లుస్త్ర కూడా ఎక్కడది? గలతీలో ఉన్నటువంటి సంఘమే. బలహీన పాదములు కలిగినటువంటి వ్యక్తిని తన విశ్వాసాన్ని బట్టి మరి పౌలు గారు అతడే లెగమన్నప్పుడు దిగ్గును లెగిస్తాడు, బలాన్ని పొందుకుని ఆ కాలు చక్కగా ఇదవుతుంది. అది చూసి ఇదిగో మన దేవతలు ఈ మనుషుల రూపంలో వచ్చేసిందని చెప్పేసి బర్నబా గారికి మరి పౌలు గారికి వారికి సన్మానం చేయాలని ద్యుపతి అని చెప్పేసి, హెన్రీ అని చెప్పేసి ముఖ్య ప్రసంగికుడని వారికి సన్మానం చేయాలని ఎంత ఇది చేస్తే దాన్ని ఆపు చేయడానికి ఎంత తాపత్రయపడతారండి పౌలు గారు, బర్నబా గారు. అంత ఇది చేస్తున్నట్టు ఉదయమేమో సన్మానం, సాయంత్రానికి ఏం చేస్తున్నారండి? రాళ్లతో రువ్వి ఆ లుస్త్రాలో నిజంగా ఎంత భయంకరమండి. ఆ లుస్త్రాలో పౌలు గారిని రాళ్లతో కొట్టి ఈడ్చేస్తారండి. రాళ్లతో కొట్టి ఈడ్చేస్తారంటే ఎంత భయంకరం, చనిపోయాడేమనుకుంటారు. అంతలాగా ఆయన్ని కొడతారు. అంటే మొదటేమో ప్రేమించేస్తారు. మనం కూడా అనేక మందిని ప్రేమించేస్తాం స్టార్టింగ్లోను, తర్వాత ద్వేషిస్తాము, వారికి దూరం అయిపోతాం మనం. మనం ఎప్పుడు కూడా అలా ఉండకూడదండి. దేవుడు గొప్ప దేవుడు. ఆయన ఎప్పుడు కూడా ఒకే రీతిగా ఆయన ఉన్నాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన చక్కగా రాయబడి ఉంది అది. ఆయన్ని కొడతారు, లుస్త్రాలో కొడతారు ఆయన.
అటువంటి ప్రేమ కలిగినటువంటి వారు ఉదయాన్నేమో సన్మానం చేయాలని ఇదైనటువంటి వారు సాయంత్రానికి ఆయన్ని ఇది చేస్తున్నారంటే దుర్బోధ చేస్తున్నారు. ఈయన అపోస్తులుడు కాదు, ఈయన 12 మంది శిష్యుల్లో ఒకడు కాదు అని ఈ విధంగా చేస్తున్నారు. చూడండి, అపోస్తుల కార్యంలో చూస్తే అపోస్తులుడి పౌలు గారు లుస్త్రాలో అపోస్తుల కార్యంలో 14 అధ్యాయంలో చూస్తే బలహీన పాదాలు కలిగినటువంటి వాడు అక్కడ మనకు కనబడతాడు. 19వ వచనం చూస్తే అంతియొకయ నుండి ఈకొనియ నుండి, అంటే లుస్త్ర అంతియొక నుండి అంటే ఇది రెండవ అంతియొక, సిరియాలో ఉన్నటువంటి అంతియొక కాదు ఇది. ఇది ఎక్కడిది? గలతీలో ఉన్నటువంటి అంతియొకలో నుండి, లుస్త్ర అంటే గలతీలో ఉన్నటువంటి ఈకొనియ నుండి యూదులు వచ్చి జన సమూహంలో తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి, ఏంటి ఉదయాన్నేమో దండలేశారు, పూలు జల్లారు, సాయంత్రానికి యూదులు వచ్చి జనసమూహం తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయిననుకుని పట్టణం వెలుపలికి అతను ఈడ్చిరి. లుస్త్రాలో జరిగింది ఇది, గలతీ యొక్క ప్రాంతంలో. ఎంత భయంకరమైనటువంటి స్థితి అండి. మొదటేమో ప్రేమించేస్తారో తర్వాత ద్వేషించేస్తారు. అబ్బా, ఇతనికంటే మంచి వ్యక్తి లేడు, మొదట కళ్ళు కూడా పీకిచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి వారు పౌలు గారి గురించి దుర్బోధ, ఇతడు అపోస్తులుడు కాదు, ఇతడు 12 మందిలో ఒకడు కాదు అని ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడు పౌలు గారు తన వ్యక్తిగతంగా ఆయన ఉత్తరం రాస్తున్నాడు ఈ 1-2 అధ్యాయంలో. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే 5వ అధ్యాయంలో చూస్తే ఆయన అంటున్నాడు, ఇంకా ఈ యొక్క 2వ అధ్యాయంలోనే ఆయన అంటున్నాడు, 2వ అధ్యాయము 8వ వచనం చూస్తే, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తుడవుటకు పేతురునకు సామర్థ్యం కలిగజేసిన వాడు. సున్నతి పొందిన వారికేమో అపోస్తుడవుటకు పేతురు, ఆయన వాక్యం బోధిస్తుంటే ఆయన సామర్థ్యం కలిగి ఉన్నాడు కదా, కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తుడవుటకు నాకును సామర్థ్యం కలిగజేసిన వాడు. అపోస్తుడు పౌలు గారు ఏ విధంగా అయితే మరి ఆయన బోధిస్తున్నాడో సున్నతి పొందిన వారికి అన్యజనులకు బోధ చేయడానికి అపోస్తులుగా దేవుడు నన్ను నియమించుకున్నాడో అని మీరు చెప్తూ గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫాయు, యోహాను అని వారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకు తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవాలని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును బర్నబాకుని కుడి చేతిని ఇచ్చారు. కుడి చేతిని ఇచ్చారంటే అవును మీరు చేసేది కరెక్టే అని వీళ్ళు ఓకే అన్నారు. మధ్యలో మీరేంటి అని వారికైనా ఉత్తరం రాస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి సమయంలో ఈ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఈ యొక్క నీతి వలనైతే మీరు విశ్వాసంగా ఇది అవ్వలేరు, కానీ విశ్వాసం మూలంగానే మీరు నీతిమంతులుగా తీర్చబడతారని ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. అలాగనే 5వ అధ్యాయం చూస్తే ఇదిగో ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన స్వరక్తాన్నిచ్చి మనల్ని పాపమనే దాస్యము నుండి మనకు విముక్తి కలిగించారు. ఇదిగో ఈ స్వాతంత్ర్యము మనకు ఆయన అనుగ్రహించాడు. కనుక మనం స్థిరంగా నిలిచినట్లయితే ఇదిగో మరలా దాస్యమనే కాడి క్రిందకి, పాపమనే కాడి క్రిందకి మనం వెళ్ళిపోకూడదు. అలాగే స్వతంత్రం ఉందని మన ఇష్టానుసారంగా మనము చేసేయకూడదు ఆయన అంటున్నాడు. అందుకే సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారే ఒకరినొకడు దాసులై ఉండుడి అని ఈ విధంగా అపోస్తలుడు పౌలు గారు గలతీ యొక్క ఆ సంఘం ఉన్నటువంటి వారికి రాస్తున్నాడు. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములో నేను చిక్కుకుని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్విక మనసుతో అట్టి వాడిని మంచి దారికి తీసుకుని రావాలి. ఒకవేళ ఒకడు ఎవడైనా తప్పిపోయినట్లయితే వాని సాత్వికమైనటువంటి మనసుతోటి, ఆత్మ సంబంధమైనటువంటి ఆ మనసుతోటి వాడిని మనం ఆదరించాలి, చెప్పాలి అని పౌలు గారు ఆయన అంటున్నాడు. ఇదిగో నేను ఇవన్నీ కూడా నా స్వాస్థముతో మీకెంత పెద్ద అక్షరములతో వ్రాయుచున్నానో చూడుడి. మనము మేలు చేయుట యందు విసుకయుందుము, మనం అలయక మేలు చేతుమని తగిన కాలమందు పంట కోతుము అని ఆయన రాసుకొస్తే ఇవన్నీ కూడా మీరు ఎవరిని నమ్మొద్దు, మీరు దుర్బోధలు మీరు నమ్మొద్దు, మీరు ఎంత భిన్నమైనటువంటి ఈ సువార్త తట్టు మీరు తిరిగిపోయారు అని ఇవన్నీ రాస్తూ ఆయన గురించి ఆయన చెప్తూ మరి ఏ విధంగా సంఘములో ఉండాలో శరీర విషయములందు చక్కగా అగపడగోరు వారెవరో వారు తమ క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మల్ని బలవంతము చేయుచున్నాను అని. ఇదిగో క్రొత్త సృష్టి పొందుటయే కానీ సున్నతి పొందుట ఎందు ఏమీ లేదు, పొందకపోవుట ఎందు ఏమీ లేదు. ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారందరికీ అనగా దేవుని ఇశ్రాయేలుకు సమాధానము కృప కలుగును గాక. కొత్త సృష్టి అంటే మన పాత స్వభావాన్ని, ప్రాచీన స్వభావాన్ని, పాపాన్ని విడిచిపెట్టేసి నూతన స్వభావాన్ని మనం ధరించుకుని దేవుడిచ్చినటువంటి ఆ స్వతంత్రాన్ని ఆయన కొరకు మనం ఉపయోగించుకోవాలి అని ఇట్టి రీతిగా గలతీ సంఘానికి ఇంకా కూడా చాలా ఉంది. దేవుని చిత్తం అయితే ఇంకనూ కూడా ఆ లోతైన మర్మాల్లోకి వెళ్ళి ఆయన గురించి మనం తెలుసుకునే వరకు ఉందాం. అందుకని అంటున్నాడు, భిన్నమైనటువంటి సువార్త తట్టు మనం తిరిగిపోకుండా ఏది సత్యమో ఏది అసత్యమో మనం పరిశీలించి పరిశోధించి మనం తెలుసుకున్నట్లయితే వాక్యం యొక్క వెలుగులు మనం తెలుసుకుంటాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, గలతీ సంఘంలో ఉన్నటువంటి ఆ యొక్క సంఘస్థుల ప్రభా పౌలు గారిని ఎంతో ప్రేమించారు. మరలా ప్రభు వారే ఆయన మీద ఎదురుదాడి తిరిగి ప్రభా చంపటానికి కూడా ప్రభా వెళ్ళిపోయారు ప్రభా. ఇదిగో తండ్రి, భిన్నమైనటువంటి సువార్త తట్టు వారు తిరిగిపోయారు ప్రభా. ఇదిగో తండ్రి, అటువంటి సువార్త తట్టు మేము తిరగకుండా ప్రభా సత్యమైనటువంటి వాక్యం వైపు మేము తిరగటానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.